చేస్తారా? కేసీఆర్ కు గులాంగిరి చేస్తారా మీరు? అరే ఏం మాట్లాడుతున్నారండి? మేము పబ్లిక్ న్యూసెన్స్ చేస్తున్నామా? అరే దిక్కుమల్లాడు 31st రోజు గంత అవకాశం ఇచ్చిండు కరోనా కేసులు ఉండగా బుద్ధి లేదా? వానికి మీరు ఏజెంట్లుగా పనిచేస్తారు. టిఆర్ఎస్ కార్యకర్తలా మీరు? కండువలు వేసుకొని తిరగండి, ఆ యూనిఫామ్ పక్కకు పెట్టండి. ఏం మాట్లాడతారు? తెలంగాణ ఉద్యమంలో పెన్ డౌన్ చేయలేదా ఉద్యోగస్తులు? ఏం మాట్లాడతారు మీరు? ఏడికి రమ్మంటారు? ఎందుకు అరెస్ట్ కావాలి మేము? మేము ఎందుకు అరెస్ట్ కావాలి? మేము ప్రజాస్వామ్య పద్ధతిలో ఉన్నామండి. ఇది మా సొంత ఆస్తి. ఎంపీ ఆఫీస్ అనేది మా సొంత. ముట్టుకోదు ప్లీజ్, ముట్టుకుంటే బాగుండదు. నేను ఒక ఎక్స్ఎమ్మెల్యేను, మీకు ముట్టుకునే అధికారం మీకు లేదు. మీరు న్యూసెన్స్ చేస్తున్నారండి. మీరు ఎందరు మాట్లాడతారు? మీరు ఎందరు మాట్లాడతారు? ఎందరు మాట్లాడతారు మీరు? కల్వకుంట్ల దగ్గర ఎంత తీసుకున్నారు మీరు? ప్రజలు గౌరవించండి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి. యూనిఫామ్ వేసుకుంటలేరు, షేమ్ గా ఫీల్ కండి. ఎందుకు ఇట్లా చేస్తారు? ఏంది ఇదంతా? ఏమనుకుంటారు? గడీల రాజ్యమా ఇది? దొరల రాజ్యమా ఇది? ప్రజాస్వామ్యాన్ని గౌరవించారా పోలీసులు? ఏమనుకుంటారు? రేపు 23లో మాది కూడా రాజ్యం వస్తది. ప్రజాస్వామ్యాన్ని గౌరవించడం నేర్చుకోండి. ఎవరికి డ్యూటీ చేస్తున్నాండి? ఎవరికి డ్యూటీ చేస్తారు? మేము ప్రజలకు ఇబ్బందికరంగా కల్పించే కార్యక్రమం తీసుకున్నామా? మేము ఎక్కడ ఇబ్బంది చేస్తున్నా ప్రజలకి? చేయి అండి, మీరు చేయి ప్లీజ్. మిమ్మల్ని మేము గౌరవిస్తున్నప్పుడు మీరు మమ్మల్ని గౌరవించండి. మేమేమంటున్నాము? మేమేమంటున్నాము? మేమేమన్నా అంటున్నామా? మా ఎంపీ గారు జాగారం చేస్తాడు, మేము జాగారం చేస్తున్నాం. మేము.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.